సరే, కీర్తనలు 106వ అధ్యాయము 7వ వచనం. సరే, 106 7వ అధ్యాయము. ఐగుప్తులో మా పితరులు నీ అద్భుతములను గ్రహింపక యుండిరి, నీ కృపా బాహుల్యమును జ్ఞాపకమునకు తెచ్చుకొనక యుండిరి. సముద్రము వద్ద, ఎర్ర సముద్రము వద్ద వారు తిరుగుబాటు చేసిరి. దేవుడు అద్భుతం చెయ్యాలని ఆనాడు ఐగుప్తీయులు దేశంలో ఇశ్రాయేలీలు సమస్యలతో బాధపడుతుంటే వాళ్ళ సమస్యను ఆలకించిన ఆ దేవుడు ఒక అద్భుతం చేయాలనుకున్నాడు. అప్పుడు ఆ ఐగుప్తు దేశము నుండి నడిపించాలని కనాను దేశానికి ఇక్కడ సముద్ర మార్గాన్ని ఏర్పాటు చేయాలని ఏర్పాటు జరిగింది. జరిగిన ఆ ప్రదేశంలో ఒక అద్భుతం జరిగింది. ఆ సముద్రం రెండుగా పాయలు చేసినప్పటికీ అక్కడ ఉండే ప్రజలు తిరుగుబాటు చేశారంట. దేవుడు ఎన్నో విధాలుగా ఎన్నో సమస్యలతో బాధపడుతున్నాడు. ఆయన బాధపడుతున్న ఆయన తిరుగుబాటు చేసిన ప్రజల కోసం ఆయన బాధపడ్డాడు. ఎంతలా బాధపడ్డాడంటే, వారు కష్టపడినప్పుడు దేవుడు వాళ్ళ బాధను ఆలకించాడు. అంటే వారి బాధలో నుండి వారిని విడిపించిన ఆ దేవుడు వారు ఆ కష్టానికి బానిసలైపోయారు. అక్కడ ఉన్నంత వరకు నా దేవుడు, నా దేవుడు, నా దేవుడు, నా దేవుడు అని మొరపెట్టుకున్నారు. ఆ సమస్య నుంచి బయటికి విడిపించిన తర్వాత ఐగుప్తు దేశం నుండి కనానుకు వెళ్ళే మార్గంలో వారు ఆలోచించే విధానాలు మార్పొచ్చాయి.
ఒక విగ్రహాన్ని తయారు చేసి ఆ విగ్రహాన్ని దేవాది దేవుడిగా చేయాలని చూసుకున్నారు. అక్కడ నుండి వారు తిరుగుబాటు చేసే ఆలోచనలు ప్రారంభమయ్యాయి. ప్రారంభమైనప్పుడు దేవుడు బాధపడ్డాడు. వాళ్ళను గమనిస్తూనే వస్తూనే ఉన్నాడు ఆయన. ఎవరు ఎలా ఉన్నారు, ఏ విధంగా ఉన్నారు, జాగ్రత్తగా. ఎందుకు అని అంటే ఏ వ్యక్తి నశించపోకూడదని దేవుని యొక్క ఆలోచన. ప్రతి ఒక్కరూ దేవుని దగ్గర ఉండాలనేది ఆయన ఆలోచన. దేవునితో సాహసం కలిగి ఉండాలన్నది ఆయన ఆలోచన. దేవునితో మనము ఏక మనసు కలిగిన వారే ఉండాలి. అంటే మనకి దేవుని మనసు ఏంటో తెలియాలి. ఆ రోజుల్లో కష్టపడ్డ ప్రజల గురించి ఆలోచించిన ఆ దేవుడు ఈరోజు కష్టపడుతున్న ప్రజల గురించి ఆలోచించే దేవుడు అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఒకేలా ఉన్నాడు. అయితే ఆనాడు ప్రజలు, ఈనాడు ఉండే ప్రజలు ఒకటే చేస్తూనే ఉన్నారు. ఏంటి అంటే తిరుగుబాటు. ఎన్నో విధాలుగా అభివృద్ధి చెందినప్పటికీ దేవుడు అంటే భయం లేకుండా జీవిస్తున్నారు ప్రజలు. దేవుడి కోసం నిలబడే పిల్లలు దేవునికి కావాలి. దేవుని కోసం నిలబడే పిల్లలు దేవునికి కావాలి. పాపం చేస్తున్నావా, జాగ్రత్త. నీతిమంతులు 7 మార్లు పడినను తిరిగి లేస్తారని చెప్పారా?
తిరిగి లేచి.
మనం పాపం చేస్తున్నా ఆ పాపాన్ని విడిచిపెట్టి వ్యక్తులలో మనం ఉండాలి. పాపం అంటే ఏంటో కాదు, ప్రార్థన చేయకపోవటమే పాపం. దేవుడు అంటే తెలియదు అని చెప్పుకునే విధానాన్నే పాపం అంటారు. మనకి జ్ఞానం ఇచ్చాడు దేవుడు, ఎలా జీవించాలి అని చెప్పడానికి బైబిల్ మార్గం చూపించాడు. ఎన్నో విధాలుగా ఆ దేవుడు మానవాళి భవిష్యత్తు కోసం మార్గాన్ని చూపిస్తూ ఉన్నప్పటికీ ప్రజలు తిరుగుబాటు చేస్తూనే ఉన్నారు. అందుకంటాడు దేవుడు, ఈ ప్రజలు నన్ను మరలా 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 సిలువ వేస్తున్నారు, సిలువ వేస్తున్నారు. ఆనాడు రోమా ప్రభుత్వం వారు ఒకమారి సిలువ వేశారు. నేటి సమాజంలో ఉండే ప్రజలు కేవలం సిలువ వేస్తూనే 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 ఉన్నారు. అందుకే దేవుడు అంటాడు, తిరుగుబాటు చేయొద్దు. మనం నీతిమంతుల పట్టీలో మనం ఉండాలి, నీతిమంతుల మార్గంలో మనం జీవించాలి. అంటే మనం ప్రతిరోజు కూడా బైబిల్ చదవాలి. బైబిల్ అంటే ఏంటో ఇతరులకు ప్రకటించాలి. మానవ మేధస్సుకు మించిన జ్ఞానం ఏంటి అంటే ప్రకృతిలో కేవలం బైబిల్ మాత్రమే. ఒక్కో జ్ఞానానికి సంబంధించిన బుక్స్ ఉంటాయి. జువాలజీ అని, బయాలజీ అని, న్యాచురల్ ఆఫ్ సైన్స్ అని, కంప్యూటర్స్ అని, ఇలా ఉండే పరిజ్ఞానాన్ని కొన్ని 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 విధాలుగా కేటాయింపబడింది. అయితే సృష్టిలో ఉన్న ప్రతి విధమైన ఉండే జ్ఞానం కేవలం ఈ బైబిల్లో పొందపరచబడి ఉంది. అంటే ఈ బైబిల్లో రాయబడింది. అందుకే పిల్లలు జ్ఞానవంతులుగా ఉండాలి అని అంటే బైబిల్ చదవాలి. ఒక్కో బుక్ చదివితే ఒక్కో జ్ఞానం వస్తుంది, ఒక్కో సబ్జెక్టు ఒక్కో నాలెడ్జ్ ఇంప్రూవ్మెంట్ అవుద్ది. అయితే ప్రతి ప్రకృతిలో ఉండే ప్రతి విధమైన ఆలోచనలు మన హృదయంలో మన మెదడులో అభివృద్ధి చెందాలి అంటే ప్రతిరోజు కూడా మనం బైబిల్ చదవాలి. చదివితే జ్ఞానం అంటే ఏంటో, నడిపింపు అంటే ఏంటో బైబిల్ ద్వారా మనకు తెలుస్తుంది. ఎందరో ఎన్నో విధాలుగా అభివృద్ధి చెందారు బైబిల్ చదివి, నాలెడ్జ్ పరంగా కానీ, ఆధ్యాత్మిక జీవితంలో పరంగా కానీ ఎన్నో విధాలుగా వాళ్ళు తమ జీవితాలని మలుచుకున్నారన్నమాట. అంటే మన జీవితాలకు కూడా ఏం కావాలి అని అంటే కేవలం బైబిల్ మాత్రమే. తిరుగుబాటు చేసిన ప్రజలు మొర ఆలకించిన ఆ దేవుడు నేటి సమాజంలో ఉండే ప్రజల కోసం కూడా బైబిల్ రాయించాడు. అందుకే అంటాడు, మీరు దేవుని పిల్లలుగా ఉండాలి, దేవుడి కోసం జీవించాలి, దేవుడు అంటే ఏంటో తెలియపరచాలి. ఎందుకంటే తిరుగుబాటు చేయు ప్రజలలో మనం ఉండకూడదు. మన భక్తి, మన నమ్మకం దేవుడు. అందుకే ఈరోజు మనం వింటున్నాం, కూర్చున్నాం. ఎందరికో ఆదర్శం అధిపతులకి క్రీస్తు మాత్రమే. ఎందరో అధికారులకు కానీ అధిపతులకు కానీ భూమి మీద జ్ఞానవంతులుగా పిలువబడుతున్న ఎవరికైనా సరే ఆదర్శం కేవలం క్రీస్తు మాత్రమే. అలాంటి దేవుని మనం వెంబడిస్తున్నాం కాబట్టి మనం కూడా ఇతరులకు ఎలా ఉండాలి అంటే ప్రతిరోజు కూడా మనం బైబిల్ చదవాలి. బైబిల్ చదివితేనే జ్ఞానం అంటే ఏంటో నేర్పించబడుతుంది. అందుకోసం మనం ప్రతిరోజు కూడా బైబిల్ చదవాలని తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకోండి.